ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం నివసిస్తున్న ఇళ్లల్లో చాలామంది ఇళ్లల్లో, అలాగే మా ఇంట్లో కూడా బల్లులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. దానికి చాలామంది భయపడిపోయి ఈ బల్లులు ఎక్కడ కక్కతాయో, ఇవి కక్కితే విషపూరితమైందని, ఇవి ఇంట్లో ఉంటే హరిష్టమని, ఆ బల్లి మన నుదుటిపైన పడితే మనకేదో చావు సంభవిస్తుందని రకరకాలుగా ఊహించుకొని వాటిల్ని కొట్టి సంపి తరిమేసే పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కానీ మన ఇంట్లో బల్లులు అనేది ఇళ్ళు అన్నాక బల్లి, పిల్లి, ఈగ, దోమలు ఉండడం సహజమే. కానీ ఇంట్లో బల్లులు రాకుండా మనం ఖచ్చితంగా శ్రద్ధ వహించాలి. అది ఎలా? జాగ్రత్తగా వాటిని అలా బయటికి తరిమోసు, లేదంటే కొంతమంది కొన్ని రకాలుగా పాటిస్తూ ఉంటారు. వాటికి ఏదో కొంచెం కోడిగుడ్డు ఆ ఎంట్రన్స్లో పెడితే, ఆ డొప్పలను పెడితే రాకుండా ఉంటాయనో, లేదంటే ఏదో స్ప్రేలో ఏదో కెమికల్స్ యూస్ చేస్తూ ఉంటారు. అది తప్పు లేదు. కానీ మన ఇంట్లో బల్లులుంటే దయచేసి ఆ ఇంటి ఆడవారు మాత్రం వాటిని కొట్టి చంపొద్దు. బల్లి ఒక బ్రాహ్మణుడు కనుక మీరు ballini champite ఒక బ్రహ్మహత్య మతాపాతకం మీకు చుట్టుకుంటుంది. ఈ మహాపాపాన్ని మీరు మోయాలి అని తలుచుకుంటే మీరు ballini చంపండి. అంతేకాని ఎప్పుడూ కూడా బల్లులు మన ఇంట్లోకి రాకుండా చూసుకోవడంలో తప్పులేదు. కానీ బల్లులను దయచేసి మీరు చంపొద్దు. ballini champite మహాపాపం. బల్లిని పిల్లిని చంపరాదు. కనుక వీలున్నంత వరకు దాన్ని చిన్నంగా బయటికి తరిమేయండి. నిజంగా బల్లులు ఇంట్లో కక్కకూడదు. అంటే వాటిలో కొంచెం డిసీజ్ ఉంటుంది, కొంచెం విషపూరితమైన పదార్థాలు మనం తినే పదార్థాలు పడితే మనకు కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి, అది కరెక్టే. కానీ వీలున్నంత వరకు వాటికి నెమ్మదిగా బయటికి తరిమేయండి తప్ప చంపరాదు. చంపితే మనకు మహాపాపం చుట్టుకుంటుంది. కనుక మన ఇంట్లో బల్లులుంటే మనకు దానివల్ల ఏ ఇబ్బంది లేదు. వాస్తవంగా బల్లి మన బ్రహ్మరథం పైన అనగా మన తల మీద పడరాదు. పడితే మనకు చావు తొందరలో సంభవిస్తుందని కరెక్టే, అది వాస్తవమే. కానీ మీరు కాంచీపురంలో బంగారు బల్లి, వెండి బల్లి ఎవరైతే తాకతారో వాళ్ళకి ఆ దోషం ఉండదు, ఇది కూడా వాస్తవమే. కానీ బల్లిని మాత్రం దయచేసి మీరు చంపరాదు. వాటిని నెమ్మదిగా బయటికి తరిమేయండి తప్ప వాటిని చంపడం మనకు మహాపాపం. కనుక బల్లిని పిల్లిని ఎప్పుడూ చంపరాదు. అవి ఉంటే నెమ్మదిగా బయటికి తరిమేయండి తప్ప వాటి వల్ల మీరు భయపడి మీరు మనోభావానికి గురయ్యి వాటిని చంపి రచ్చరచ్చ చేయడం అంత శ్రేయస్కరం కాదు. కృష్ణార్పణ.